హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి రైతు బంధుకు సంబంధించి ఈ వీడియోలో మీకు మిగతా వీడియోస్ కంటే చాలా బెటర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నెక్స్ట్ ఈ బ్యాంక్ అకౌంట్ ఈ జిల్లాలకి రైతు బంధు, అదేవిధంగా వీళ్ళందరికీ రద్దు అయితే చేయబోతున్నారు. సో ఎందుకు రద్దు చేయబోతున్నారు రైతు బంధు, దానికి సంబంధించిన వివరాలు మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే ఈ వీడియో చూస్తున్న వారు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు రైతులకు సంబంధించిన రైతు బంధు వివరాలు చూద్దాం. సో తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. ఏంటంటే దున్నేవారికి లేదా సాగు చేసే భూమికి లేదా 1 నుంచి 10 ఎకరాల వరకు ఇటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారికి కట్ చేయడం, ఇటువంటి రూపకల్పనలు అయితే చేయబోతున్నారు నెక్స్ట్ సీజన్కి. బట్ ఈ సీజన్ మాత్రం యథావిధంగా పాత పద్ధతిలోనే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున వేయబోతున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతం అయితే నెక్స్ట్ సీజన్కి వీళ్ళందరూ కట్ చేయబోతారు. బట్ కాకపోతే ఇప్పుడు ఈ సీజన్కి అయితే యథావిధిగా వేయబోతారు. ప్రస్తుతం తెలంగాణలో గమనించుకున్నట్లయితే ఎకరానికి 5,000 చొప్పున రైతు బంధుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం 2 ఎకరాలు ఎవరైతే కలిగి ఉన్న భూ యజమానులు ఉంటారో డబ్బులు విడుదల చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కేంద్రం నుంచి మరింత అప్పు తీసుకొని 2 నుంచి 10 ఎకరాలు ఎవరైతే భూమి కలిగి ఉంటారో వారికి ఫిబ్రవరి 1 కల్లా అందరి అకౌంట్లో డబ్బులు జమ చేయాలని భావిస్తున్నట్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్స్ కూడా చేయబోతున్నట్లు చెప్పడం జరిగింది. దున్నేవారికా లేక 10 ఎకరాల లోపు కలిగి ఉన్న వారికా ఇటువంటివన్నీ నెక్స్ట్ సీజన్లో ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పుడు మాత్రం పాత పద్ధతిలో 5,000 రూపాయల చొప్పున ఎకరానికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రైతు బంధు రేపటి నుంచి పైలట్ ప్రాజెక్టుగా అన్ని జిల్లాల వారికి నిధులతో విడుదల చేయాలని భావిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరుగుతుంది. అంటే రేపటి నుంచి ఏదైతే 1 నుంచి 2 ఎకరాల వరకు కంప్లీట్ చేశారో, అంటే సుమారు ఒక 30 lakhs మెంబర్స్కి కంప్లీట్ అయింది కదా. ఇది ఇంకా మిగతా ఇది నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దీన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద కంప్లీట్ చేయాలి. ఇచ్చిన గ్యారంటీలు ఇది ఒక గ్యారంటీ కాబట్టి, ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి అప్పుడు విడుదల చేయలేము. కాబట్టి ఇప్పుడు ఎమ్మటే ఏదైతే అప్పు తెచ్చుకోనైనా కేంద్రం నుంచి ఇప్పుడు ఎమ్మటే విడుదల చేయాలని చెప్పి భావిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్. మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.